హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా చిన్న అకేషన్ అయితే ఉందన్నమాట. సో యాక్చువల్గా నేను ఫంక్షన్స్కి చాలా అంటే చాలా దూరంగా ఉంటాను. మీ అందరికీ కూడా చెప్తూ ఉంటాను. Daily work నార్మల్గా చేసుకోవడమే తప్ప అకేషన్స్కి అది అటెండ్ అవ్వటం ఎందుకో పెద్దగా ఇష్టపడను. ఇంకా తప్పదు, ఇంట్లోది మన వాళ్ళు ఇంకా అనుకుంటే ఒక 5-10 మినిట్స్ మాత్రం అలా వెళ్ళైతే గ్యాదర్ అయ్యి కనిపిస్తాను అంతవరకే. సో దానికోసం ఆటోలో అయితే journey చేస్తున్నాను అనమాట. ఆటో అంతా ఫిల్ అయిపోయింది. ఇరుకుని ఇరుకునైతే మొత్తం అందరం కూర్చున్నాం. ఇంకా journey అయితే చేసేటప్పుడు అంతా రోడ్డు గలుకులు అయితే ఉంది. వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. వీళ్ళు యాక్చువల్గా మన పిన్ని వాళ్ళు అయితే అవుతారనమాట. పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం. మొత్తం చిలగ్గన్నేరు పూలు ఆవరణంతా కూడా ప్రతి మొక్కలతో అయితే ఉంది. పొట్లకాయలు మంచిగా కాపీ చేస్తున్నారు. 2-3 పిందెలు, 4-5 పిందెలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఓ అనుకుంటే ఎంట్రన్స్లోనే ఫోన్ తీసేసావా, మొదలు పెట్టేసావా వీడియోలు తీయటం అంటూ అయితే చుట్టాలు దూరం నుంచి చూసిన వాళ్ళైతే నవ్వుతున్నారు. వస్తున్నాను పదండి అంటూ అన్న అయితే అనమాట. అక్కడ వాళ్ళ దగ్గరే మనం అయితే ఇంకా నార్మల్గా డ్రెస్తో అయితే వెళ్ళిపోయి ఇంకా అక్కడే శారీ అయితే చేంజ్ చేసుకుని, ఎందుకంటే శారీ నాకు కొంచెం కంఫర్ట్ తక్కువ ఉంటుంది, అక్కడే కొంచెం చేంజ్ చేసుకుని ఒక 10 మినిట్స్ వాళ్ళందరికీ అయితే కనిపించేసేసి ఇంకా హాయ్ బాయ్ చెప్పేసి లైట్గా కొంచెం ఫుడ్ అయితే తీసుకుని రిటర్న్ అయితే వచ్చేసాను అనమాట. ఇదైతే మీ అందరితో కూడా పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. పల్లెటూరు అట్మాస్ఫియర్ అవటం వల్ల చాలా సింపుల్గా అయితే చేశారు. యాక్చువల్గా ఇది అకేషన్ ఏంటి అంటే సత్యనారాయణ వ్రతం అనమాట. తమ్ముడు వాళ్ళకి సత్యనారాయణ వ్రతం అయితే నోసుకుంటున్నారు పెళ్ళయ్యి.